Welcome to Jai News. Telangana Citizens Council వారి ఆధ్వర్యంలో నేషనల్ యూనిటీ అవార్డు ప్రదానం. అంతర్జాతీయ యువజన దినోత్సవ ముగింపు ఉత్సవాలు పురస్కరించుకొని తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ వారి ఆధ్వర్యంలో గౌరవ తెలంగాణ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, public news twenty four by seven channel chairman and managing director Kora Yadagiri గారి చేతుల మీదుగా social worker, child welfare manage magistrate Nalgonda అయినటువంటి ఈద భాస్కర్ గారిని నేషనల్ యూనిటీ అవార్డుతో సత్కరించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ, గత ఇరవై రెండు సంవత్సరాల నుండి సమాజ మార్పు కోసం శ్రమించడంతో పాటు ప్రస్తుతం మన దేశ సంపద అయినటువంటి బాలల సంక్షేమం కోసం గత ఐదు సంవత్సరాల నుండి నిరంతరం శ్రమిస్తున్న మన భాస్కర్ను అవార్డు ద్వారా సత్కరించడం సంతోషకరమని, ఇట్టి జాతీయ ఐక్యతను అవార్డును ఒక బాధ్యతగా గుర్తించి జాతీయ సంపద అయినటువంటి బాలలను వారి సంక్షేమం కోసం అనునిత్యం పాటుపడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో council chairman doctor Raj Narayan Mudiraj, Ramagundam M L A Makkan Singh Raj Thakur, M L C Boggavarapu Dayananda Gupta, విద్యావేత్త కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎన్ శివకుమార్, కె పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.